Hello guys, welcome to the vehicle bazaar. నేను మీ హసేన్, car agent, Kadapa district, Proddatur. ఈ రోజు మీ ముందుకి మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న వెహికల్ etios తీసుకుని వచ్చాయండి. మీరు ఒకసారి ముందుగా అవుట్లుక్ చూసుకోవచ్చు ఎలా ఉందనేసి. వైట్ కలర్ అన్నమాట, మిల్క్ వైట్ కలర్, 2014 మోడల్ etios GD, మంచి కండిషన్లో ఉన్న వెహికల్ అండి. అక్కడక్కడ టచ్అప్లు అయితే జరిగింది కానీ అన్ని కూడా ఒరిజినల్ పార్ట్సే, మంచి క్వాలిటీ వెహికల్ అన్నమాట. ఒకసారి ఇంటీరియర్ చూసుకుందామండి ఎలా ఉందనేసి. డబుల్ డాష్ బోర్డు, ఇది power steering, power windows, central locking అయితే వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, బ్యాక్ కెమెరా వస్తుంది, చూసుకోవచ్చు. మీకు రీడింగ్ వచ్చేసి 1,40,000 అయితే తిరిగిందండి. మంచి క్వాలిటీ వెహికల్ etios జీడీ, మంచి మైలేజ్ వస్తుంది. ట్రావెల్స్ కైనా సరే, ఓన్ కైనా సరే, రెండు దానిలో కూడా చాలా బాగా సరిపోతుంది. సరే, బ్యాక్ సైడ్ చూసుకోండి ఇంటీరియర్ అనేసి. ఇంటీరియర్ కూడా ఎక్కడా డ్యామేజ్ లేదు, అంతా కూడా మంచి కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ ఫ్రెష్ ఇన్సూరెన్స్, రేపు సంవత్సరం మీకు 10వ నెల వరకు అయితే ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. టైర్స్ చూసుకోవచ్చు మీకు, నాలుగు టైర్లు మీకు నియర్లీ 70% బటన్ కూడా ఉన్నాయండి. డీజిల్ వేరియంట్ కాబట్టి మంచి మైలేజ్ వస్తుంది. బూట్ స్పేస్ కూడా చాలా బాగా వస్తుంది మీకు. ఇందులో ఎటువంటి వర్క్ అయితే లేదు, మంచి కండిషన్లో ఉన్న వెహికల్. ఈ వెహికల్ మన దగ్గరికి కస్టమర్ పార్క్ అండ్ సేల్ అయితే తీసుకుని వచ్చి పెట్టారు. ఇంజన్ కానీ, గేర్ బాక్స్ కానీ, సస్పెన్సర్ కానీ అంతా కూడా మంచి కండిషన్లో ఉంది. మీరు అయినా సరే వచ్చే ముందు మెకానిక్ పిలుచుకొని వచ్చుకొని చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ వెహికల్ కస్టమర్ మన దగ్గరికి పార్క్ అండ్ సేల్ అయితే తీసుకుని వచ్చి పెట్టారండి. కస్టమర్ వచ్చేసి 3,80,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫైనల్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ మీకు స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంటారు, నా నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే అదే నెంబర్కి వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టండి, చూసుకొని నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను. Thank you so much.